నెక్స్ట్ కాపు క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety eight date of birth, five three height, M C A complete అయింది. టీసీఎస్లో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. డెబ్బై వేలు శాలరీ ఉంటుంది. ఈ అమ్మాయికి కాపు క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety six date of birth, five four five five height, diploma చేసింది. మేనేజర్గా జాబ్ చేస్తుంది. నెలకి ఇరవై వేలు శాలరీ ఉంది. ఈ అమ్మాయికి ముదిరాజ్ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ గంగపుత్ర క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety two date of birth, five six height, B Tech complete అయింది. ఈ అమ్మాయి గ్రూప్స్కి ప్రిపేర్ అవుతుంది. ఈ అమ్మాయికి గంగపుత్ర క్యాస్ట్లో అబ్బాయి కావాలి. ఇవి ఈరోజు వధూవరుల వివరాలండి. ప్రతిరోజు కూడా ఇలాగే మేము ముందుకు అన్ని రకాల వివరాలు తీసుకొస్తూ ఉంటాము. అన్ని ఏజ్ గ్రూప్లకి సూట్ అయ్యే వివరాలు మేము ముందుకు తీసుకొస్తూ ఉంటాం. కాబట్టి ఎవరైనా సరే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి.